మిథున విషయంలో పూర్తిగా మనసు మార్చుకొని మిథునని దగ్గరకు తీసుకున్న దేవ. ఆరోగ్యం బాలేదని మిథున దేవా దగ్గరకు వచ్చి చెప్తుందనమాట. అసలు దానికన్నా ముందు మిథున సత్యమూర్తికి పెద్ద సమస్య నుంచి బయటపడేసింది డబ్బులు తీసుకుని వచ్చి. కానీ ఆ డబ్బులు నేను అప్పుగానే తీసుకుంటున్నానని తన ఆత్మాభిమానం దెబ్బ తినకుండా చెప్తాడు. ఎప్పటికైనా సరే నీ రుణాన్ని నేను వంచుకోను, ఖచ్చితంగా తీర్చేస్తాను, నా తల తాకట్టు పెట్టైనా సరే నీ డబ్బులు నీకు కట్టేస్తానని అయితే చెప్పుంటాడు. అయితే మిథున దేవా దగ్గరకు వచ్చి నాకేం ఆరోగ్యం బాగాలేదండి, కొంచెం హాస్పిటల్ వరకు తీసుకుని వెళ్తారా అని అడిగితే దేవా వచ్చి నన్నెందుకు అడుగుతున్నావు, నాకు నీకు ఏంటి సంబంధం, నాకొచ్చి చెప్తున్నావు అంటే, అదేంటి మీరు అలా అంటున్నారు, నా బాధ్యత అంతా మీదే కదా, నేను మీ భార్యని, మీ భార్య అన్నప్పుడు మీకు చెప్పకుండా ఇంకెవరికి చెప్పాలి అన్నట్టు చెప్తూ ఉంటుందన్నమాట. ఓహో, పాత సినిమాలో హీరోయిన్ లాగా నిద్ర లేచి లేవగానే తల స్నానాలు చేసేస్తావు, ఆ దెబ్బతో నీకు జ్వరము, ఈ వణుకులు, చలులు ఇవన్నీ వస్తాయి, పైగా ఆరోగ్యం బాగాలేదంటూ నన్ను ఇలా అయినా బయట తిప్పేసి నీ బుట్టలో పడేసుకుందామని చూస్తున్నావా, అవేం కుదరవు అన్నట్టు చెప్తాడనమాట. ఆరోగ్యం బాగాలేదు అని చెప్తూ ఉంటే నువ్వు అలా మాట్లాడతావేంటి, నా బాధ్యత నీదే అంటే నీకు నాకేం సంబంధం లేదే నువ్వు అన్నట్టు చెప్తూ ఉంటే లేదా అని తన దగ్గరికి వెళ్ళి తాళిని చూపిస్తుంది. ఇక వాళ్ళిద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇంతలో దేవ అమ్మ వచ్చి ఇప్పుడు మిథున అంటే చాలా రెస్పెక్ట్ పెరిగిపోతుంది, తన భర్తని ఆ సమస్య నుంచి బయటపడేసింది అని మిథున మీద చాలా అంటే ఎక్కడలేని ప్రేమనంతా చూపిస్తూ ఉంటుందన్నమాట. ఒక కోడలుగా నేను ఎలాంటి అమ్మాయి అయితే రావాలనుకున్నానో అలాంటి కోడలే వచ్చిందని చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట శారద. అయితే ఏంటి మీ ఇద్దరు గొడవలు, ఆ అమ్మాయి బాగాలేదని చెప్తుంది కదా, హాస్పిటల్ వరకు తీసుకెళ్ళడానికి ఏమిరా నీకు అన్నట్టు అరుస్తుందనమాట. ఏంటమ్మా సడన్గా నువ్వు కూడా పార్టీ మార్చేసావు, కొడుకు పార్టీ కాకుండా ఈ పిల్ల పార్టీలో చేరిపోయావా ఏంటి అంటే కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట మిథున. అవన్నీ కాదు, తీసుకెళ్తారా తీసుకెళ్ళరా, నేను నడుచుకుంటూనే వెళ్ళనా, సరే నడుచుకుంటూ వెళ్తాను, కళ్ళు తిరిగి పడిపోతాను, ఎవరి అమ్మాయి అంటే దేవా భార్య అని చెప్పేస్తాను అని అయితే అంటుందన్నమాట. ఇప్పుడు ఎవ్వరికీ మన ఇద్దరం భార్యాభర్తలు కాదు అని తెలియకూడదని నువ్వు అనుకుంటున్నావు కదా, ఈ దెబ్బతో అందరికీ తెలిసిపోతుందిలే అని అయితే మిథున అంటూ ఉంటే ఏం అవసరం లేదమ్మా మహాతల్లి, రెడీ అవ్వు, నేనే తీసుకుని వెళ్తానని చెప్తాడనమాట. అయితే ఈ కాంతం ప్రమోదిని దగ్గరికి వెళ్ళి, అక్క ఈ పిల్ల రోజుకి రోజుకి ఇంట్లో వాళ్ళందరినీ తన వైపు తిప్పేసుకుంటుంది, మామయ్య గారిని తిప్పేసుకుంది, అత్తయ్య గారిని తిప్పేసుకుంది, ఆఖరికి మన మరిదిని కూడా తిప్పేసుకుంది, అంటే ఇద్దరు ఒకటైపోతారా ఏంటి అన్నట్టు అడుగుతుందనమాట. అయితే దేవా మిథునాన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అయితే మిథున తన భర్త అనుకొని హ్యాపీగా నడుమి చెయ్యేసి వెళ్తూ ఉంటే, ఏ తీ తీ చెయ్యి తీ, హాస్పిటల్ వరకు తీసుకెళ్తున్నాను, ఏంటి ఓ తెగ చనువు చూపిస్తున్నావు, దిగు ముందు అంటూ దించేస్తాడు.
నాకు కళ్ళు తిరుగుతున్నాయి, ఆరోగ్యం బాలేదని చెప్పాను, ఇక నిన్ను పట్టుకోకుండా ఇంకెవరిని పట్టుకోవాలి, నువ్వు నా భర్తవి, నేను పట్టుకుంటాను అంటూ మొండికేస్తుందనమాట. ఇది ఆరోగ్యం బాలేదు అన్నట్టు లేవు నువ్వు. అమ్మ గయ్యాలి రంగమ్మ, ఏదో ప్లాన్లో ఉన్నావనైతే అర్థమవుతుంది, హాస్పిటల్ అన్న పేరుతో నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నావు అన్నట్టు అడుగుతూ ఉంటే, నిన్నేం చేస్తాను, నువ్వు పెద్ద మోనార్కివి కదా అంటూ మాట్లాడుతుందన్నమాట మిథున. అయితే నిజంగానే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మిథున ఆరోగ్యం బాగుండదు, అంటే ఫుల్ జ్వరంగా ఉంటుంది, వాళ్ళు చాలా నీరసంగా ఉంటుంది, ఫుడ్ సరిగ్గా తీసుకోవడం లేదు కాబట్టి చాలా నీరసంగా ఉంటుంది, మంచిగా ఫుడ్ లేదు, సరిగ్గా నిద్ర లేదు కాబట్టి తన ఆరోగ్యం అయితే నిజంగానే క్షీణించి ఉంటుంది అనమాట. ఇక వాళ్ళిద్దరు అలా బైక్లో వెళ్ళడం చూసిన ఈ భానుకైతే గుండె రగిలిపోతుంది. వీడు నా దగ్గర అన్ని అబద్ధాలు చెప్తున్నాడు, ఆ పిల్ల అంటే ఇష్టం లేదంటున్నాడు, చిరాకు అంటున్నాడు, కానీ ఆ పిల్లతోనే తిరుగుతుండు, ఏం చెయ్యాలరో దేవుడో, వీళ్ళిద్దరిని ఎలా విడతీయాలి, నా రాజాన్ని నేను ఎలా కాపాడుకోవాలి, నాకు ఎలా దగ్గర చేసుకోవాలి అనుకుంటూ భాను బాధపడుతూ ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళిన మిథున దేవ విషయంలో తర్వాత ఏమైందనేది నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.